నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం అల్లూరు మండలంలోని అన్ని గ్రామాల్లో మద్యం బెల్టు షాపులు విచ్చలవిడిగా సాగుతున్నాయి. అక్రమ మద్యం వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతోంది. కొన్ని గ్రామాల్లో వేలంపాటలు నిర్వహించి ఎక్కువ పాట పాడిన వారు బెల్టు షాపులు నిర్వహిస్తూ ఉండగా, మరికొన్ని గ్రామాల్లో అవకాశాన్ని బట్టి దుకాణాలు నిర్వహిస్తున్నారు. ఇక బెల్ట్ షాపుల నిర్వాహకులు దీనికి సంబంధించి మద్యం దుకాణాల్లో ఒక్కో క్వార్టర్ బాటిల్కు డబ్బులు అదనంగా చెల్లించి గ్రామాలకు తరలించి దుకాణాలను నిర్వహిస్తూ ఉన్నారు. అక్కడ క్వార్టర్ బాటిల్కు సమయాన్ని బట్టి 50 నుంచి 70 రూపాయల వరకు కూడా అదనంగా తీసుకుని విక్రయిస్తున్నారు. నిబంధనల మేరకు ఒక్కో వ్యక్తికి 3 క్వార్టర్ బాటిల్ కన్నా కూడా ఎక్కువ విక్రయించకూడదు. దీనిపై సిపిఎం నాయకులు రషీద్ మాట్లాడుతూ పోలీసులతో పాటు ఎస్ఈబి అధికారులు దృష్టి సారించి
30, అది 2 20, ఇది 110, 300.
ఏముంది రారా, వెళ్ళిపోదామా?
అల్లూరు గ్రామం సిపిఎం పార్టీ టౌన్ కార్యదర్శి. నా పేరు షేక్ అబ్దుల్ రషీద్. ఈరోజు మన ప్రాంతమైనటువంటి అల్లూరు మండలంలో ఈ మద్యం దుకాణాలు కనీసం 6 ఉన్నాయి. కానీ దీనికి తోడుగా మన గ్రామాలు వచ్చి 38 గ్రామాల్లో 38 బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారు. ఈ బెల్ట్ షాపుల వల్ల పేదజనం ఈ బ్రాందీ తాగి ఆ మత్తులో సంసారాలు వదిలేసి ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి ఇలాంటి సంఘటనను ప్రభుత్వం వారి దృష్టికి తీసుకుపోయి ప్రభుత్వం వాళ్ళు ఈ బెల్ట్ షాపులను నిర్మూలించి పేదలకు న్యాయం చేయాలని కోరుతున్నాను.